హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు పొద్దు పొద్దున్నే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగ్ మంచు చూసారుగా ఎట్లా పట్టేసిందో. స్కూల్ బస్ వచ్చేసిన తర్వాత నేను తీసాను అనమాట. 7:30 ఆ టైంలోనే మంచు చాలా ఉంది. ఇక్కడ చలి కొంచెం త్వరగానే స్టార్ట్ అయిపోయింది. ఆంధ్ర సైడ్ అయితే అంతగా ఇంకా స్టార్ట్ అవ్వలేదు అనుకుంటా. ఇక్కడ కర్ణాటకలో మాత్రం బాగా వచ్చేసింది. క్లైమేట్ కూడా బాగా చేంజ్ అయిపోయింది అనమాట. తుఫాన్ ఎఫెక్ట్ వల్ల అసలు ఎండ అనేది లేదు. నిన్నంతా ఇట్లాగే ఉంది, మంచు మంచుగా అంతా పొగలాగా అనిపించేట్టుగా ఉందన్నమాట. ఇదేంటంటే మేము ఈరోజు మీకు వ్లాగ్లో ఏం షేర్ చేస్తున్నానంటే, రీసెంట్గా మేము అరుణాచలము కంచి వెళ్ళాము. బెంగళూరు నుంచి అరుణాచలం చాలా దగ్గర అనమాట. ఒక 3 అవర్స్ జర్నీ, 3 అవర్స్లో వెళ్ళిపోవచ్చు. మేము ఉండే ప్లేస్ నుంచి అయితే 3 అవర్స్ అనమాట కరెక్ట్గా. కార్ తీసుకుంటే కారులో మనకి 3 అవర్స్లో వెళ్ళిపోవచ్చు. మేము అరుణాచలంకి ఎర్లీ మార్నింగ్ 6 కల్లా స్టార్ట్ అయిపోయాము. 6 కల్లా స్టార్ట్ అయిపోతే మధ్యలో ఎక్కడన్నా టిఫిన్ చేసుకుని అట్లా మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ ఆగినా కానీ మనం 9 కల్లా వెళ్ళిపోవచ్చు అనమాట అరుణాచలం. అంత నియర్ బై ఉంటుంది మాకు ఉండే ప్లేస్కి. ఆల్మోస్ట్ 3 to 4 hours లోపే వెళ్ళిపోతారు అరుణాచలంకి బెంగళూరు నుంచి స్టార్ట్ అయ్యే వాళ్ళైతే. వెళ్ళడం వెళ్ళడం మేము ఏంటంటే ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకున్నాము. ఇది తమిళ ఆశ్రమం అనమాట. అరుణాచలంలో చాలా ఆశ్రమాలు ఉంటాయి, తెలుగు ఆశ్రమాలు. అవన్నీ మనం ముందే చూసుకుని బుక్ చేసుకోవాలి. ఆన్లైన్లోనే బుకింగ్ పెట్టేశారు. ఇప్పుడు మనం డైరెక్ట్గా వెళ్తే అసలు రూమ్స్ అనేవి దొరకట్లేదు. ఇది ఒక ఆశ్రమం అనమాట, తమిళ వాళ్ళది. రీసెంట్గా ఓపెన్ చేశారు. ఆశ్రమంలో ఫుడ్ అది కూడా చాలా బాగుందన్నమాట. హోమ్ మేడ్ ఫుడ్ లాగా ప్రిపేర్ చేస్తారు. అంటే మనం ఇంట్లో తిన్నట్టే ఉంటుంది. కొత్తగా ఇంకా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తూనే ఉన్నారు. ఎవరైనా కొత్త వారికి ఉంటే కూడా చెప్పండి అన్నట్టుగా మాకు చెప్పారు. చూసారు కదా, ఈ చుట్టుపక్కలంతా కూడా ఈ డొనేషన్స్తో వచ్చే అమౌంట్తో ఇట్లా చేస్తూ ఉంటారు. ఒక స్వామీజీ ఉన్నారనమాట. డైరెక్ట్గా ఇక్కడ మా కార్ డ్రైవర్కి తెలిసిన వాళ్ళైతే అట్లా తీసుకొచ్చి ఇక్కడ దింపేశారు. వీళ్ళు డైరెక్ట్గా మనకేం ఛార్జ్ చేయరు, కానీ వెళ్ళేటప్పుడు మనకు తోచినంత అమౌంట్ మనం వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఇట్లా ఏదైనా చారిటబుల్ ఇలా ట్రస్ట్ కానీ ఇట్లా వీళ్ళు ఆశ్రమం నడుపుతున్నారు కదా, ఇలాంటి వాటికి యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకా తర్వాత మేము దిగడమే ఇక్కడ రమణ మహర్షి ఆశ్రమం దగ్గర దిగేసాం అనమాట. అక్కడి నుంచి ఇంకా స్టార్ట్ చేయొచ్చు నడక అన్నట్టుగా, అంటే నడిచి వెళ్దాం అన్నట్టుగా చూస్తున్నాము. ఎలాగో రమణ మహర్షి ఆశ్రమం దగ్గరికి వచ్చాం కదా అని బయట కార్ పార్క్ చేసేసి ఇట్లా లోపలికి వెళ్ళి చూసాము. ఇక్కడ ఈ చెట్టు చూసారా, ఇది చాలా 100 ఇయర్స్ నుంచి ఉందన్నమాట ఈ చెట్టు. గిరి ప్రదక్షిణ చేయడానికి ముందు గుడి దగ్గర నుంచి మొదలు పెడితే మంచిగా ఉంటుంది. చాలామంది రమణ మహర్షి ఆశ్రమం నుంచి కూడా మొదలు పెడతారు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా స్టార్ట్ చేస్తారు కదా. మేమైతే గుడి దగ్గర నుంచి అక్కడ వినాయకుడు గుడి ఉంటుందన్నమాట చిన్నగా, అక్కడ కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. గిరి ప్రదక్షిణ అంతా కూడా నేనైతే షూట్ చేయలేదు, కానీ మధ్య మధ్యలో షూట్ చేశాను అనమాట. కొండ చూడండి ఎంత బాగుందో కదా, ప్రశాంతంగా. ఇంకా అట్లా నిదానంగా నడుచుకుంటూ వెళ్తున్నాము. లంచ్ టైంకి వచ్చేసేయచ్చు కదా అన్నట్టుగా స్టార్ట్ చేసాము. ఎక్కడన్నా కన్ఫ్యూజన్ ఉంటే మాత్రం మధ్య మధ్యలో ఇలా మ్యాప్ పాయింట్స్ లాగా ఇస్తారు కదా, అట్లా ఈజీ అయిపోతుంది మనం చూసుకోవడానికి కూడా. అంటే ఏ డైరెక్షన్లో ఇంకెన్ని కిలోమీటర్స్ ఉంది, ఇంకా ఎన్ని లింగాలు దర్శించుకోవాలి, మధ్య మధ్యలో శివలింగాలు దర్శించుకుంటాం కదా, అట్లా వెళ్తూ ఉంటే అన్ని చోట్ల కూడా మనకి ఈజీగా ఉంటుంది దారి. చాలా వరకు తెలుగు వాళ్ళే కనిపిస్తారు.
అందరూ కూడా గిరి ప్రదక్షిణలో ఫైనల్గా వెయిట్ చేసేదండి మోక్షద్వారం కోసం చూస్తారు కదా. ఆఖరిగా 2 శివలింగాలు ఉన్నాయనగా మోక్షద్వారం స్టార్ట్ అవుతుంది. ఇది రైట్ సైడ్ ఉంటుంది. చూసుకోకపోతే చాలామంది కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలియక వెళ్ళిపోతూ ఉంటారు. రైట్ సైడ్ ఉంటుంది. చాలా వరకు క్రౌడ్ ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. కొద్దిగా లావు ఉన్న వాళ్ళు దీంట్లో పట్టరు, కానీ అది కూడా ఒక టెక్నిక్ అనమాట. పడుకుని ఒక చేతి మీద వస్తే చాలా ఈజీగా వచ్చేయచ్చు. చూసారుగా మా అబ్బాయి ఎలా వచ్చారో, నేను మా అబ్బాయి కూడా చాలా ఈజీగా వచ్చాం. మేమిద్దరం వచ్చిన తర్వాత మా అమ్మ వస్తుంది. మా అమ్మ కూడా చాలా బాగా వచ్చిందనమాట. అంటే ముగ్గురు సన్నగానే ఉన్నాం వచ్చేసాం, కానీ లావుగా ఉన్న వాళ్ళు కూడా వస్తారు. ఇందులో మ్యాజిక్ ఏంటంటే ఇది బాడీ స్కెలిటన్, ఒక హ్యూమన్ బాడీ స్కెలిటన్ వైజ్గా ఒక ఇంజనీర్ బిల్డ్ చేశాడనమాట. అట్లా అందుకని చెప్పి ఎంత లావు ఉన్న వాళ్ళైనా కానీ మనకి ఒక పర్టికులర్ డైరెక్షన్లోనే రావాలి. ఒక్క సింగిల్ హ్యాండ్ మీద మన బాడీ బరువు అంతా పెట్టేసుకుని అట్లా వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత ఎదురుగుండా నంది ఉంటారు కదా, నందికి దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టేసుకోవాలి. ఇంక ఇది లాస్ట్ అనమాట, లాస్ట్ శివలింగం. ఇది దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా మళ్ళీ ఎక్కడైతే మొదలు పెట్టామో అక్కడికి అయిపోతుంది అనమాట. వచ్చేసాము ఫైనల్గా. ఎక్కడైతే స్టార్ట్ చేసామో మళ్ళీ ఫైనల్గా అక్కడికే వచ్చేసి కొబ్బరికాయ కొట్టాలన్నమాట. స్టార్ట్ అయ్యేటప్పుడు ఒకటి, అయిపోయిన తర్వాత ఇంకొకటి. లంచ్ టైం కంటే ముందే వచ్చేసాము. మా నాన్న ఏంటంటే లాస్ట్ 2-3 లింగాల వరకు నడవలేకపోయారు. అంటే మోకాళ్ళ నొప్పుల వల్ల లాస్ట్ 2 లింగాలకు నడవలేకపోయారు. కానీ మేమైతే అందరం నడిచాం, మా అబ్బాయి కూడా నడిచాడు. లోపలికి వచ్చేసిన తర్వాత చూడండి జనం చాలామంది ఉన్నారు. మేము బయట నడుస్తుంటే జనం బయట ఎక్కువ ఉన్నారు, లోపల లేరేమో అనుకున్నాం, కానీ లోపల చాలామంది జనం ఉన్నారనమాట. టెంపుల్లో కూడా మనకి టికెట్స్ అలా ఏముండదు, మామూలుగా వెళ్ళిపోవచ్చు. విడిగా ఏమైనా టికెట్స్ ఉంటాయేమో కానీ మేమైతే టికెట్ లేకుండానే వెళ్ళాము. బాగానే దర్శనం అయింది. క్రౌడ్ ఉన్నా కానీ చూడనిస్తున్నారు అనమాట. అంటే నెట్టేయటం వెళ్ళిపోండి అని అట్లా అలా ఏం లేదు, నీట్గా ఉంది. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత మేము కార్లో వచ్చాం కదా, సో అందుకని లంచ్ చేసేసుకుని కంచి టెంపుల్కి కూడా వెళ్ళాం అనమాట, నియర్ బై అని. ఇంకా కంచి టెంపుల్కి వెళ్తూ లోకల్గా ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ కూడా చూసుకుంటూ వెళ్ళాము. వెళ్తూ ఉంటే మధ్యలో కొద్దిగా వర్షం కూడా పడింది. కాకపోతే కారులో కాబట్టి అంత ఇబ్బంది పడలేదు, కానీ రోడ్స్ మధ్య మధ్యలో కొన్ని చోట్ల వేస్తున్నారు కదా, రోడ్డు వేయడం వల్ల ఒక్కొక్క చోట ఇదిగా అనిపించింది. తమిళనాడులో టెంపుల్స్ మాత్రం చాలా బాగుంటాయి, చాలా పెద్ద పెద్ద టెంపుల్స్, అసలు చూడదగ్గ ప్లేసెస్ అనమాట. మనకి కార్తీక మాసం స్టార్ట్ అయింది కానీ మనకి తమిళియన్స్కి ఒక 10 days 15 days difference ఉంటుంది అనుకుంటా కార్తీక మాసం స్టార్ట్ అవడానికి. సో అందువల్ల తమిళియన్స్ తక్కువ ఉన్నారు. కాకపోతే అక్కడ లోకల్గా ఉండేవాళ్ళు ఎప్పుడూ వస్తూనే ఉంటారు అనుకుంటా. జనం అయితే ఉన్నారు ఎక్కువ మాత్రం. మనకి కార్తీక మాసం కాబట్టి తెలుగు వాళ్ళు చాలా ఉన్నారు. గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళు అయితే ముసలి వాళ్ళు కూడా బాగా చేసేస్తున్నారు అనమాట. గిరి ప్రదక్షిణ చేసినప్పుడు ఎప్పుడైనా కానీ చెప్పులు లేకుండా నడవాలి.
ఫైనల్గా కంచి టెంపుల్ కూడా వచ్చేసాము. కంచి కొంచెం దూరం ఉంటుంది అక్కడి నుంచి, అంటే ఎక్కువ డిస్టెన్స్ కాదు కానీ కొద్దిగా. లోపల టెంపుల్ చూడండి, ఇది ఇంకా ఒక శివ టెంపుల్ అనమాట, శివుడు టెంపుల్. శివుడు ఉన్న ప్రతి చోట అమ్మవారు ఉంటారు. సో అసలు ఎంత బాగుందంటే టెంపుల్ అంత బాగుందన్నమాట. ఇవి ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రితం కట్టిన గుళ్ళు కదా. ఇంకా ఇంకొక టెంపుల్కి వెళ్ళాం అనమాట. ఇదేంటంటే యుద్ధం జరిగినప్పుడు ఈ గుడిని కూల్చేశారనమాట. చాలా చోట్ల యుద్ధాలకి ఈ గుడి అంతా పాడైపోయింది. కానీ అసలు ఆ గుడి ప్రాకారాలు అంతా కూడా ఎంత బాగున్నాయంటే ఇవి అసలు ఇంకా చూడటానికి ఏమీ లేదనమాట. ఇంక ఇవి మాత్రమే ఉంది, ఇది కూడా శిథిలావస్థలో ఉంది అన్నట్టుగా చెప్తున్నారు అక్కడున్న పూజారి. ఇంక బయట అంతా కూడా సైట్ సీయింగ్ అన్నట్టుగా చాలామంది వచ్చి అలా ఫొటోస్ తీసుకుని చూస్తున్నారు. ఇది కొన్ని వేల సంవత్సరాల క్రితం టెంపుల్ అని చెప్తున్నారు. గోడలు యుద్ధంలో అట్లా పాడైపోయింది అనమాట. యుద్ధాలు జరిగి ఉంటాయి కదా పూర్వకాలంలో, ఆ టైంలో ఈ టెంపుల్ అంతా పాడైపోయింది అన్నట్టు చెప్తున్నారు. చాలా వరకు ఏంటంటే ఈ బ్రిటిష్ వాళ్ళు జరిగిన యుద్ధంలోనే ఇదంతా పాడైపోయిందంట. చుట్టూ చూడటానికి పిల్లలకి మనం నీట్గా రాజులు వీళ్ళ యుద్ధాలు చరిత్ర గురించి చెప్పడానికి చాలా బాగుంటుంది. అట్లా మేము కొద్ది కొద్దిగా చూసుకుంటూ వెళ్తున్నాము. కానీ చాలా పెద్ద టెంపుల్ అనమాట. మంచి ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఆ ఓపెన్ ప్లేస్లోనే చాలా పెద్దగా ఉంది టెంపుల్. మనకి అరుణాచలం నుంచి కంచి వెళ్తుంటే మధ్యలో ఇంకా చాలా చూసే టెంపుల్స్ ఉంటాయి. అవన్నీ ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్తే మనకి ఒక రోజు అనమాట సరిపోతుంది. సో వన్ డే ట్రిప్లో మనం ఈ రెండు కూడా చూసేయచ్చు. ఇంకా 2 డేస్ ఉంటే ఇంకా చుట్టుపక్కలే కూడా చూడొచ్చు, కానీ వన్ డేలో మాత్రం ఇవి చూసేయచ్చు. ఎందుకంటే మాకు బెంగళూరు నుంచి నియర్ బైనే కాబట్టి జర్నీ కూడా ఎక్కువ టైం పట్టదు కదా, అట్లా చూడటానికి ఈజీ అవుతుంది. చూస్తారుగా గుడి బయట ఎలా ఉందో, ఇదంతా కూడా యుద్ధంలో పాడు చేసేసారంట గుడిని, అందుకని ఇట్లా అయిపోయింది, గుడి శిథిలావస్థలో ఉంది అని చెప్పి. లోపలికి పూర్తిగా అయితే వెళ్ళనివ్వట్లేదు, కానీ బయట నుంచే చూడాలి. కార్ పార్కింగ్ అంతా కూడా బయట ఇచ్చేసారు. చూసారుగా బయట గ్రీనరీ అంతా కూడా ఎంత బాగుందో. పొద్దునే క్లైమేట్ బాగాలేదన్నాను కదా, కాకపోతే వెళ్ళిన తర్వాత ఒక 2-3 టైమ్స్ వర్షం పడింది. వర్షం పడడం వల్ల మధ్యలో లోపల నుంచి బయటికి రావడానికి కొంచెం టైం పట్టింది. ఇంకా టైం అయిపోతుంది, ఇంకా టెంపుల్ ఉంది కదా మెయిన్ టెంపుల్ కంచి టెంపుల్ చూడాలని ఇంకా హడావుడిగా ఉన్నాం అనమాట. మా సాయికి మాత్రం ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది. వాడు మధ్య మధ్యలో ఆగి ఇలా ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు. మేము కూడా ఫొటోస్ అందరం దిగాము, మా పేరెంట్స్ మేము ఎవరికాళ్ళు ఇండివిజువల్గా అట్లా దిగాము అనమాట. ఫైనల్గా కంచి టెంపుల్కి వచ్చాము. నేను కంచి టెంపుల్ ఇదే అనమాట ఫస్ట్ టైం చూడటం. అంతకుముందు అరుణాచలం వచ్చాను కానీ కంచి మాత్రం ఫస్ట్ టైము. ఇక్కడ చిన్న లేక్ లాగా పెట్టారు. దాంట్లో ఏంటంటే తెల్ల చేపలు పెంచుతున్నట్టున్నారు, మరి అవే పెరుగుతున్నాయి నాకైతే తెలియదు. కానీ అందరూ ఏంటంటే ఆ చేపలు చూడటానికి అక్కడే నుంచున్నారు. అక్కడ కూడా క్రౌడ్ ఉందన్నమాట. టెంపుల్ మాత్రం చాలా బాగుంది, ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉందన్నమాట. చాలా పీస్ఫుల్ టెంపుల్ అండ్ చాలా పెద్ద టెంపుల్ కూడా. ఇక్కడ కూడా టికెట్ ఏమి లేకుండా మేము మామూలుగానే వెళ్ళాము. దర్శనం చాలా బాగా జరిగింది, అమ్మవారి దర్శనం. తమిళనాడులో ప్రతి టెంపుల్ దగ్గర కూడా ఇలా చిన్న చిన్న లేక్స్ లాగా ఉంటున్నాయి. ఇక్కడ మాత్రం అమ్మవారిది చాలా పెద్ద లేకే.
ఇక్కడ ఇదంతా అయిపోయిన తర్వాత మేము బంగారు బల్లి అవి అంటుకోవడానికి అని చెప్పి మళ్ళీ అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మాత్రం ఫోటో తీయనివ్వలేదు, కానీ కాకపోతే ఫోన్స్ తీసుకోలేదు, కానీ మేము ఇంకా చూడకుండా తీసామన్నమాట. ఫైనల్గా మా ట్రిప్ అయితే వన్ డే ట్రిప్ అయిపోయింది. ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.